నిన్న మన జిల్లాకు వచ్చినటువంటి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మరి మోర్తాడ్ మండల కేంద్రంలోని ఎక్సైజ్ ఆఫీస్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మరి ప్రోటోకాల్ పాటించకుండా మరి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో కొనసాగించడము మరి మంత్రి గారికి తగునా అని చెప్పేసి ఈ బాల్కొండ నియోజక ప్రజల తరఫున, BRS పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి గత పోయిన ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు మరి ప్రశాంత్ రెడ్డి గారి హయాంలో మరి బిల్డింగ్ శాంక్షన్ చేసి కంప్లీట్ చేసిన తర్వాత ఇవాళ మీరు పెట్టుకోవడం అనేది అది మీరు కూడా సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రివర్యులు ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి బాల్కొండలో మరి వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసినటువంటి ఘనత మరి రాష్ట్ర మాజీ మంత్రి వాళ్ళు ప్రశాంత్ రెడ్డి గారు మరి బాల్కొండ ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన్లు. ఇవాళ ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. మరి దయచేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మరి మద్దతు ధర ఇవాళ మరి వరంగల్ రైతు డిక్లరేషన్లో ఏదైతే రాహుల్ గాంధీ చేత చెప్పించిర్రో మీరు చెప్పించిన విధంగానే మరి ఇవాళ సన్న వడ్లే కాదు అన్ని ప్రతి వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పేసి తన అడగడం జరిగింది. అలాగే సోయాలు ఏదైతే మరి ఇవాళ ఎఫ్సిఐ రేటు 4,892 రూపాయలు ఉన్నాయో దాని మీద 500 రూపాయలు బోనస్ ఇచ్చి 5,392 రూపాయలు కొనుగోలు చేయమని చెప్పేసి మరి ప్రాంత రైతాంగం తరఫున తన డిమాండ్ చేసిన దానికి మీకు బాధ అనిపించి పిల్లేరు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మరి ఈ రైతుల తరఫున, ఈ ప్రాంతం తరఫున ప్రశాంత్ రెడ్డి ప్రశ్నించడం తప్ప అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు మేలుకొని ఇవాళ మీ పార్టీ ప్రజాప్రతినిధులు కాదు, ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులే ప్రజాప్రతినిధులు అవుతారు. కాబట్టి ప్రజల చేత ఎన్నుకున్న తోటనే ప్రోటోకాల్ పాటించాలని చెప్పేసి ఈ మంత్రి గారికి కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు మరి చక్కదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ, మరి గతంలో ఒక 20 రోజుల క్రితము మరి పిఆర్డిఆర్ని పిలిపించి కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గంలో ఏ ఏ పనులు కంప్లీట్ అయినాయి, మరి ప్రోగ్రాం పెట్టుకుందాం మంత్రిగా కలెక్టర్ గారు పెట్టండి అని చెప్పినప్పుడు అదే రోజు తన స్పష్టంగా చెప్పడం జరిగింది. 30వ తారీఖు రోజు మా అమ్మ సంవత్సరికం ఉంటుంది, నాకు ఏ కార్యక్రమం పెట్టకుండా అని చెప్పేసి పిఆర్డిఆర్ మరి రాజేశ్వర్ గారు చెప్పడం జరిగింది. చెప్పినా కూడా 20 రోజుల ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చా కూడా మీరు కావాలని చెప్పేసి స్థానిక కాంగ్రెస్ నేత చెప్పిన మాట పట్టుకొని మరి మంత్రి గారిగా ప్రవర్తించడం మంచిది కాదని చెప్పేసి మేము హితవు పలుకుతూ మరి ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి వాటి తావివ్వకుండా మరి జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇన్ఛార్జి మంత్రివర్యులు కానీ, మా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కానీ చూడాలని చెప్పేసి మా BRS పార్టీ తరఫున సూచిస్తూ ఉన్నాం.
నిన్న మోర్తాడ్ మండల కేంద్రంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ను ప్రారంభించడానికి ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణ గారు రావడం జరిగింది. అయితే గతంలోనే ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు 30 తారీఖు తప్ప మిగతా రోజుల్లో కార్యక్రమాలు ఉంటే పెట్టుకోండి అని ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. ఒక పక్క తన కుటుంబం అంతా కూడా వాళ్ళ అమ్మగారు చనిపోయి సంవత్సరిక కార్యక్రమంలో ఉంటే ఇట్టి కార్యక్రమాన్ని కూడా ప్రశాంత్ రెడ్డి గారు రావద్దు అనేది మరి వాళ్లకు అధికారంలో ఉన్నప్పటికీ ఎందుకు భయం పట్టుకుందో ప్రశాంత్ రెడ్డి అంటే అర్థం కావడం లేదు. ఒకవేళ ప్రశాంత్ రెడ్డి వస్తే కార్యక్రమాలకు వస్తే మీకు అంత భయం ఉంటే వేరే నాడు పెట్టుకునేది ఉండే కార్యక్రమం. కానీ వాళ్ళ అమ్మగారి సంవత్సరీకాన్ని కూడా అని తెలిసి కూడా అధికార కార్యక్రమాన్ని పెట్టడాన్ని మేము బాల్కొండ నియోజకవర్గ ప్రజల తరఫున.
బాల్కొండ నియోజకవర్గంలో మోర్తాడ్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ కార్యాలయాన్ని ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి యొక్క పర్యటన, మరి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారికి తెలియకుండా ఒక ప్రోటోకాల్ కూడా పాటించకుండా ఏకపక్షంగా ఎటు కూడా అధికారం ఉన్నదని అధికార దాహంతో వల్ల మరి ప్రతిపక్షాలను తొక్కేయాలనే ఒక కుట్రలో భాగంగా నిన్న స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక ప్రోటోకాల్ పాటించకుండా మోర్తాడ్ మండల కేంద్రంలో అధికారిక కార్యక్రమాన్ని చేపట్టడం మరి నిజంగా సిగ్గు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా ఇక్కడ BRS పార్టీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మరి మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేల గొంతు నొక్కాలని అనుకుంటే అంతకు రెండింతలుగా మేము రోడ్డు మీద ఎక్కగలుగుతాం, ఇంకా మా నిరసన తీవ్రంగా చేస్తాం తప్ప మా గొంతును మూయాలనుకుంటే మీ తరం కాదు, ఎవరి తరం కాదు. మరి ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏ అధికారంతోనే అక్కడ కలెక్టర్ గారు కూడా వచ్చారు అధికారికంగా, మరి మంత్రిగా వచ్చారు కరెక్టే, ఓకే, ప్రభుత్వం తరపున ఆయన ఒక హోదాతోనే వచ్చాడు. మన స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ముత్యాల సునీల్ కుమార్ గారు ఆ యొక్క ప్రోగ్రాంలో రుబ్బిని కట్టేయడం దగ్గర దాకా వచ్చి మరి కలెక్టర్ గారు పాల్గొన్నటువంటి ప్రోగ్రాంలో ఏ అధికారికంగా ఏ హోదాతో వారు మరి ఆ యొక్క కార్యక్రమం పాల్గొన్నారో మరి ప్రజలు ఒకసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా మేము ఒక సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి జూపల్లి కృష్ణారావు గారి యొక్క పర్యటనలో మరి ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి మరి ప్రశాంత్ రెడ్డి గారికి మరి ఇన్ఫర్మేషన్ లేకుండా మరి దొంగచాటుగా వేయడం సిగ్గు చేయటాన్ని సందర్భంగా మేము మోర్తాడ్ మండల కేంద్రం నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం BRS పార్టీ తరఫున. మరి ఇక్కడ అధికారిక కార్యక్రమాలకు దూరం చేశారు తప్ప ప్రజల గుండెల నుంచి మీరు మా యొక్క ప్రశాంత్ రెడ్డి గారిని కానీ మా BRS పార్టీని కానీ దూరం చేయలేరు. మరి రానున్న రోజులలో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగితే మరి రానున్న రోజుల ప్రజాక్షేత్రంలో మీకు మరి చావు దెబ్బ తప్పదని సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
వారి యొక్క అమ్మ సంవత్సరికం ఉందని తెలిసి స్థానిక కాంగ్రెస్ నాయకులు కావాలని చెప్పేసి మంత్రి ఎమ్మెల్యే గారు రావద్దని చెప్పేసి నిన్న మరి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారిని పిలవద్దు అన్న ఉద్దేశం, ఎమ్మెల్యే గారు రావద్దన్న ఉద్దేశంతో నేను 30 తారీఖు అమ్మవారి యొక్క సంవత్సరికం ఉందని తెలిసి కావాలని చెప్పేసి మరీ పని కట్టుకొని చెప్పి మరి మంత్రి గారిని తీసుకొచ్చి నిన్న ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది మేము భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున, ప్రజల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ రోజు కూడా వేల్పూర్ మార్కెట్ కమిటీలో మరి సోయాబీన్ కొనుగోలు కేంద్రం ప్రారంభం జరిగింది. మరి సోయాబీన్ కొనాలని చెప్పేసి ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం మీద డిమాండ్ చేసిందే మరి స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు. మరి అటువంటి డిమాండ్ చేసి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం చేస్తే కూడా మరి స్థానికంగా ఎమ్మెల్యే గారు ఈరోజు వారి యొక్క సొంత గ్రామంలో వేల్పూర్నే ఉన్నాడు. మరి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని మరి పిలవద్దన్న ఒక దురుద్దేశంతో ఈరోజు ప్రతి దానికి కూడా కాంగ్రెస్ లోకల్ కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్నట్టు బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కావాలని చెప్పేసి మరి మంత్రి ఎమ్మెల్యే గారిని పిలవద్దన్న ఒక ఏకైక కాన్సెప్ట్తో ఈరోజు మరి ఇక్కడ బాల్కొండ నియోజకవర్గంలో మరి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మరి రేపు జరగబోయే ఇలాగే మీరు ముందుకు పోతే మరి చాలా తీవ్రంగా మీరు పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మరి దీన్ని కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీరు, మరి కాంగ్రెస్ ప్రజల తీరు, కాంగ్రెస్ నాయకుల తీరు ఎలా ఉందని చెప్పేసి కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. గమనించాలని చెప్పేసి కూడా మేము భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తూ ఉన్నాం.